హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు ఫుల్ వర్షం అనమాట. సండే మాత్రమే కాదు, ఫ్రైడే నైట్ నుంచి ఇట్లా నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. కొంతసేపు వర్షం ఆగటం, మళ్ళీ ఇంకొక పక్క నుంచి మళ్ళీ మబ్బు పట్టు రావడం, మళ్ళీ గట్టిగా వర్షం పడడం, ఇలా ఉందన్నమాట. 3 డేస్ నుంచి క్లైమేట్ అయితే ఇలాగే ఉంది. ఈసారి నార్త్లో వర్షాలు చాలా ఎక్కువ పడుతున్నాయండి. నేను ఇక్కడికి వచ్చి ఇది 5th year running కదా. ఈ 4 ఇయర్స్లో ఎప్పుడు నేను ఇంత వర్షం అయితే చూడలేదన్నమాట. ఈ ఇయరే ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ క్లైమేట్ని కూడా మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈ వీడియోలో మీరు అడుగుతున్న కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా చెప్తాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను బజ్జీలు వేస్తున్నాను. సండే కదండి, ఇంకా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి ఉంటుందన్నమాట. పూరి కానీ బజ్జీ కానీ లేదంటే ఎగ్ నూడిల్స్, ఇట్లా పిల్లలు ఏది అడిగితే అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు అయితే అర్జున్ బజ్జీలు వేయమన్నారండి. ఆయనకి తినాలనిపించింది అనమాట. చాలా రోజులు అయిపోయింది. మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు ఇంకా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు తిన్నాము కదండి. అక్కడ అన్నీ టేస్ట్ చేసి వచ్చాం. పాపం ఆయన అయితే స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అవి తినట్లేదు కదా, ఇంకా మెస్లో తింటున్నారు కాబట్టి అక్కడ ఎక్కువగా చపాతీయే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ కూడా ఎక్కువగా వీళ్ళు రోటీసే తింటారు కదండి. ఇంకా నేను వచ్చిన తర్వాత సండే రోజున బజ్జీలు వేసి పెట్టమని అడిగారనమాట. ఇంకా ఆయన కోసం నేను ఇక్కడ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మైదాతో ప్రిపేర్ చేసే బ్రేక్ఫాస్ట్లు ఏవైనా సరే చాలా తక్కువ అండి. నేను 2-3 మంత్స్కి ఒకసారి వేస్తానేమో బజ్జీలు, వెయ్యను. మైదా హెల్దీ కాదు అని అసలు మైదా ఇంట్లోకే తీసుకురాను. ఎప్పుడైనా అడిగితే కనుక 2-3 మంత్స్కి ఒకసారి అట్లా బజ్జీలు అవి వేస్తూ ఉంటాను. ఈ పిండి మొత్తం నేను పుల్లటి పెరుగుతోనే మిక్స్ చేశాను. వాటర్ ఏమీ పెద్దగా యాడ్ చేయలేదు. పెరుగులో వంట సోడా, సాల్ట్ వేసి పిండి వేసి ఈ విధంగా కలిపేశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టేసుకుంటే పిండి బాగా నానుతుందండి. కొంతమంది నైటే నానబెట్టేస్తారు. నైట్ నానబెడితే ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయన్నమాట. అందుకని నేను ఎప్పుడు కూడా బజ్జీలు వేసినప్పుడు మార్నింగే నానబెట్టుకుంటాను. ఒక 20 మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండి నానితే సరిపోతుంది. సో ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ బజ్జీలు వేస్తున్నాను. కొంతమంది బజ్జీలు వేస్తున్నప్పుడు సరిగా పొంగట్లేదు, గట్టిగా ఉంటున్నాయి, లోపల పిండిలాగా ఉంటుంది ఇలా అంటూ ఉంటారు కదండి. మనం పెరుగుతో పిండి మిక్స్ చేసుకుంటున్నప్పుడు చేతులతో బాగా కలపాలండి. అంటే బాగా బీట్ చేస్తూ చేతులతోనే కలిపి పెట్టుకుంటే కనుక మనకి మంచిగా పొంగుతాయి. అలాగే పిండి మరీ పల్చగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. మీరు గట్టిగా కలిపేసినా కూడా పిండి బజ్జీలు గట్టిగా ఉంటాయి, లోపల కూడా పిండి పిండిలాగా ఉంటుంది. అలాగే పిండి సరిగా కలవకపోయినా కూడా మనకి బజ్జీలు ఒక్కొక్కసారి లోపల గట్టిగా ఉండడం మాత్రమే కాదండి, బజ్జీలు నూనెలో వేసిన వెంటనే పేలుతాయి అన్నమాట. పిండి సరిగా కలవకపోతే బజ్జీలు పేలుతూ ఉంటాయి. లాస్ట్ టైం నేను ఒకసారి విలేజ్లో మా అత్తయ్య గారు కలిపారండి పిండి, అత్తమ్మ కలిపారు కదా అని నేను వేసేసాను. ఆ బజ్జీలు టప్ టప్ అని పేలిపోయాయి అనమాట ఆయిల్లో వేయగానే. మళ్ళీ బయటకు తీసుకొచ్చి పొయ్యి మీద పిండి బాగా కలిపి అందులో ఆనియన్స్ అవి వేసి బాగా కలిపి బయటకు తీసుకొచ్చి పొయ్యి మీద వేసాను అనమాట. అప్పుడు మంచిగా వచ్చాయి. అంటే పిండి సరిగా కలవకపోతే కనుక మనకి పిండి అంటే పొడి పిండి అక్కడక్కడ ఉండిపోతుందండి ఉండల్లాగా. అలా సరిగా కలవకపోతే కనుక వాటితో మనం బజ్జీలు వేస్తే కంపల్సరీ బజ్జీలు పేలుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ పిల్లలకి ప్లెయిన్గా ఒక 2-3 వాయిలు వేసిన తర్వాత, అంటే ఆనియన్స్ పచ్చిమిర్చి ఏమి వేయకుండా ఫస్ట్ పిల్లలకి వేసి తీసేసిన తర్వాత మేము ఆనియన్స్ పచ్చిమిర్చి జీలకర్ర ఇవన్నీ వేసుకుంటున్నాము. సో బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే ఓన్లీ పెరుగుతోనే పిండి మిక్స్ చేశాను కదా, పైన కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వచ్చాయి. ఇందులో మనం కావాలంటే మన దగ్గర లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే కనుక మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా క్రిస్పీగా కావాలి, పైన లేయర్ ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకుంటే మనకి ఇంకా క్రిస్పీగా, అంటే పైన లేయర్ ఇంకొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ అలా వస్తాయన్నమాట బియ్య పిండి మిక్స్ చేసుకుంటే. ఇంక నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేశానండి. చట్నీ అయితే ముందు రోజు నైటే ప్రిపేర్ చేశాను, ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మార్నింగ్ టైంలో సరిగా పవర్ ఉండట్లేదు. అందుకని మార్నింగ్ టైంలో ఏమన్నా మిక్సీ పట్టుకునే పని ఏమైనా ఉంటే కనుక నైటే ఆ పని కంప్లీట్ చేసేసుకుంటున్నాను. పల్లీ చట్నీ కూడా ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం బాగా పడుతుంది కదండి, ఇంకా మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, 10 o'clock ఇచ్చారు. సో ముందు రోజు చట్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం మంచిదైంది అని అనుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే వేడివేడిగా ఒక మంచి కాఫీ అయితే తాగాం. కాఫీ, టీ ఈ రెండు కూడా బాగా అలవాటు అయిపోయాయండి. అత్తయ్య గారి ఇంటి దగ్గర ఇంకా బ్రేక్ఫాస్ట్ అవగానే అందరూ టీ కానీ కాఫీ కానీ తాగుతారు కదా, ఆ విధంగా నాకు తాగడం అలవాటు అయిపోయిందండి. మార్నింగ్ టైంలోనే కాదు ఈవినింగ్ టైంలో కూడా టీ కానీ కాఫీ కానీ తాగకపోతే ఎందుకో హెడేక్ వస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది అనమాట. సో మెల్లగా మళ్ళీ తగ్గించాలి ఈ కాఫీ టీలు. సో మార్నింగ్ టైంలో అయితే కంపల్సరీ తాగుతున్నానండి, అలవాటు అయిపోయింది. సో మార్నింగ్ టైంలో కూడా కొంచెం తగ్గించాలి. ఇంకా సండే అంటే లంచ్ కూడా స్పెషల్గానే ఉంటుంది కదండి. ఈరోజు లంచ్లోకి చేపల పులుసు ప్రిపేర్ చేశాను. ముందు రోజు నైటే ప్రిపేర్ చేశానండి. సో ముందు రోజు నైటే అర్జున్ వస్తున్నప్పుడు చేప తెచ్చుకున్నారు, పులుసు ప్రిపేర్ చేశాను. ఎప్పుడైనా సరే చేపల పులుసు మనం ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుని నెక్స్ట్ డే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు నాన్ వెజ్ ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టడం అస్సలు ఇష్టం ఉండదండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ప్రిపేర్ చేస్తాను. ఫిష్ అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఫ్రిడ్జ్లో పెడితే నాకు ఎందుకో టేస్ట్ లేనట్టు, చప్పబడిపోయినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని ఫిష్ అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టను, తీసుకొచ్చిన వెంటనే ఫ్రెష్గానే కుక్ చేసేస్తూ ఉంటాను. ఎప్పుడైనా సరే చేపల పులుసు మనం ప్రిపేర్ చేసుకున్న రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది కదా. చేపల పులుసు చాలామంది అల్యూమినియం పాత్రల్లో అంటే సేవండి దాకలో వండుతూ ఉంటారు కదండి. నేను కూడా అలాగే వండేదాన్ని. నా దగ్గర కూడా పెద్ద చేపల పులుసు ప్రిపేర్ చేసుకునే పెద్ద సేవండి గిన్నె అయితే ఉంది. అందులోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను చాలా వరకు కిచెన్లో అల్యూమినియం వంట పాత్రలు అన్నీ కూడా తీసేసానండి. ముఖ్యంగా ఏంటంటే ఈ అల్యూమినియం పాత్రల్లో పులుసు కూరలు లాంటివి అస్సలు వండుకోకూడదంటండి. చేపల పులుసు లాంటివి ప్రిపేర్ చేసినప్పుడు దాక చుట్టూ కొంచెం మనకి వైట్ వైట్గా వస్తూ ఉంటుంది కదండి, అదంతా కూడా అల్యూమినియం అండి. అది మనం పులుసు కూరలు వండినప్పుడు అల్యూమినియం పాత్రల్లో ఎక్కువ శాతం అల్యూమినియం కూరల్లో కలిసిపోయి అది మన బాడీలోకి వెళ్తుందంటండి. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటండి. ముఖ్యంగా మతిమరుపు, కిడ్నీ సమస్యలు, ఇలా చాలా వ్యాధులు అయితే వస్తాయంట. నేను రీసెంట్గా ఒక వీడియో చూశానన్నమాట. ఆ వీడియోలో అన్నీ కూడా క్లియర్గా చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఈ పులుసు కూరలు ఏవి కూడా నేను అల్యూమినియం పాత్రలో వండట్లేదు. ఇంకా రైస్ కుక్కర్లు ఇవన్నీ కూడా నేను ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ తీసుకుందామని చూస్తున్నాను. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఏదైనా సరే, ఏ వ్యాధి అయినా సరే మనం రాకుండానే చూసుకోవాలి. వచ్చిన తర్వాత తగ్గడం అనేది చాలా కష్టమైపోతుంది కదండి. అందుకని మనం మన ఫుడ్ విషయంలో కానీ, మనం ఉపయోగించే వంట పాత్రల విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానం చేయించేశానండి. వాళ్ళిద్దరూ ట్యూషన్కి వెళ్ళారు. ఈరోజు సండే కదా, ట్యూషన్ 12 o'clock ఉంటుందన్నమాట. 12 o'clock నుంచి 2 o'clock వరకు. ఇంక వాళ్ళు 2 o'clock వచ్చిన తర్వాత లంచ్ అయితే చేస్తాము. ఇక్కడ చూసారు కదండి, కొంతసేపు వర్షం తగ్గింది. మళ్ళీ ఇంకొక వైపు నుంచి నల్లగా మబ్బు పడుతుంది కదా, మళ్ళీ ఇంకా ఇప్పుడు ఒక 1 అవర్ నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతుందన్నమాట. అట్లా ఉంటుంది ఇక్కడ క్లైమేట్ అయితే. ఇంకా రాత్రి నేను ఒక 3-4 పీసెస్ ఈ చేప ముక్కలు పక్కన పెట్టానండి, ఉప్పు కారం అన్నీ పట్టించి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు చేపల పులుసు ఎక్కువగా తినట్లేదు అనమాట అంతగా. ఫ్రై అయితే కొంచెం రైస్లో కలిపి పెడితే తింటున్నారు కానీ చేపల పులుసు అయితే తినడానికి ఇష్టపడట్లేదు. అందుకని వాళ్ళ కోసం ఒక 3-4 పీసెస్ అయితే ఈ విధంగా ఫ్రై ప్రిపేర్ చేశాను. సో ఇందులో నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి రాత్రే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇది తవా పైన ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే అండి చేపల ఫ్రై ఈ విధంగా తవా ఫ్రై చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది మనకి మంచిగా తెలుస్తుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తే చేప అసలు టేస్ట్లెస్గా తయారవుతుంది అనిపిస్తుంది నాకైతే. ఆ టేస్ట్ మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందండి. అందుకని ఎప్పుడు కూడా నేను చేపలు డీప్ ఫ్రై చేయను, ఈ విధంగా తవా ఫ్రై చేస్తాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత నలుగురు కూర్చుని భోజనం చేసేసాం. సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీతో మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారండి, సండే కదా. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు వాళ్ళ డాడీ బైక్ మీద తిరిగి చాలా రోజులు అయిపోయింది కదండి, సరదాగా బయటకు తీసుకువెళ్ళండి డాడీ అని అడిగారు. ఇంకా అలా మేము బయటకైతే వెళ్తున్నాము. కొంచెం ఇప్పుడు వర్షం తగ్గింది, క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మబ్బు పట్టి చల్లగా ఉందన్నమాట వాతావరణం అయితే. ఇంకా సరదాగా అలా బయటకు వెళ్తున్నాము.
ఇంకా మీరు పెట్టే కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి. నేను పెట్టే ప్రతి వీడియో కింద ఒక కామెంట్ అయితే కంపల్సరీ వస్తుంది. మీ ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీ షేర్ చేయండి లక్ష్మి అని అడుగుతున్నారు. కంపల్సరీ షేర్ చేస్తానండి. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాను. షార్ట్ వీడియోస్లో సిరీస్ లాగా పెడదామా, లేదంటే లాంగ్ వీడియోలో ఒక వీడియోలో ఇంక్లూడ్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను అనమాట. కంపల్సరీ నా ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీ అంతా మీతో షేర్ చేసుకుంటాను, బట్ కొంచెం టైం పడుతుంది. ఇంకా చాలామంది పెట్టే కామెంట్ ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారండి, సత్య చేత యూట్యూబ్ ఛానల్ పెట్టించండి లక్ష్మి, సత్య యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు పెడుతుంది, పెడుతుందా లేదా, ఇలా చాలా కామెంట్స్ వస్తున్నాయి. నిన్న కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు ముగ్గురు మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట, సత్య యూట్యూబ్ ఛానల్ పెడుతుందా లక్ష్మి చెప్పండి అని. యూట్యూబ్ అంటేనే స్ట్రెస్ అండి. అంత స్ట్రెస్ ఇప్పుడు నేను సత్యకి ఇవ్వాలి అని అనుకోవట్లేదు. నేను కొన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి అది, అంటే యూట్యూబ్లో ఎంత స్ట్రెస్ ఉంటుంది అనేది తెలుస్తుంది. మనం ఒక వీడియో కష్టపడి దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత దానికి వ్యూస్ రాకపోతే ఒక స్ట్రెస్. నెక్స్ట్ ఏం వీడియో అప్లోడ్ చేయాలి, ఏ కంటెంట్ పెడితే బాగుంటుంది, అంత కష్టపడి పెట్టినా అది మళ్ళీ అంటే వ్యూస్ వస్తాయా లేదా, ఇదంతా కూడా ఒక స్ట్రెస్ అండి. అలాగే వీడియోకి ఎవరైనా ఒక చిన్న బ్యాడ్ కామెంట్ పెట్టినా కూడా దాని గురించి కూడా ఆలోచించడం, ఇంత ఉంటుందన్నమాట యూట్యూబ్లో. చూసే వాళ్ళకి అంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడమే కదా, ఈజీగా మనీ వస్తుందని అనుకుంటారు, కానీ అంత ఈజీగా మనీ రాదు. వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా అంత ఈజీ ఏం కాదండి, వెనకాల చాలా హార్డ్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. యూట్యూబ్ చేయాలి అంటే చాలా ఓపిక ఉండాలండి. ఇంకా యూట్యూబ్లో డబ్బులు రావాలి అంటే మనకి కష్టం, ఓపికతో పాటుగా కొంచెం లక్ కూడా ఉండాలన్నమాట. అప్పుడే మనం యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించగలం. ఇంత ఉంటుందన్నమాట యూట్యూబ్ అంటే. నేను సత్యాన్ని అడిగానండి, నీకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉందా అని నేను స్టార్టింగ్లోనే అడిగాను. సత్య అయితే ఒక్కటే అందండి, నీకున్నంత ఓపిక నాకు లేదు అత్తయ్య, అంత పేషెన్స్ లేదు నాకు, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకోవట్లేదు అందనమాట. ప్రజెంట్ అయితే సత్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయదండి. మేబీ ఫ్యూచర్లో స్టార్ట్ చేస్తుందేమో, నాకు కూడా తెలీదు. ప్రజెంట్ అయితే సత్యకి యూట్యూబ్ పెట్టే ఉద్దేశం అయితే లేదు. యూట్యూబ్ గురించి మొత్తం నెగిటివ్గానే చెప్పానని అనుకోకండి. యూట్యూబ్లో ఎంత కష్టం ఉంటుందో అంత ఇది కూడా ఉంటుందన్నమాట. అంటే మనం ఒకసారి యూట్యూబ్లో సక్సెస్ అయితే కనుక మంత్లీ మనకి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది. మెయిన్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అండి. కొంతమంది ఎంత దగ్గర అయిపోతారో ఒక ఫ్యామిలీ లాగా అనమాట. అంటే యూట్యూబ్ ద్వారా ఒక మంచి ఫ్యామిలీ అనేది వస్తుందన్నమాట. యూట్యూబ్లో మనం వన్స్ సక్సెస్ అయితే నేము, ఫేము, డబ్బు అన్నీ వస్తాయండి. బట్ మనం దాన్ని నిలబెట్టుకోగలగాలి. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఓపికగా కష్టపడుతూ ఉంటే ఇవన్నీ మనం అచీవ్ చేయగలమండి. సో అదనమాట.
ఇంక ఇక్కడ మేము బయటకు వచ్చాము కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు చాట్ తీసుకున్నారు. పానీపూరి తింటాను అని అక్కడ ఆగారు, కానీ పానీపూరి తినివ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పానీపూరి అంత హెల్దీ కాదు. సో చాట్ అయితే తీసుకున్నాం. నేనైతే మొక్కజొన్న పొత్తులు తీసుకున్నానండి. ఇంక ఇక్కడ ఇది మా కాలనీకి దగ్గరలో ఉంటుందండి. కొత్తగా కడుతున్నారనమాట కాలనీ. ఇది మేము ఉండే ఏరియా పేరండి సిమ్రవరి, అంటే ఈ ఊరు పేరు అనమాట. మా కాలనీకి దగ్గరలోనే ఒక కాలనీ అయితే కడుతున్నారండి. అసలు ఎంత అందంగా ఉందో ఈ ఏరియా కానీ, ఇక్కడ హౌసెస్ కానీ చాలా బాగున్నాయి. కొన్ని హౌసెస్ అయిపోయాయండి, ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా హౌసెస్ అయితే అవ్వాలి. ఈ కాలనీలో ఈ విధంగా ఒక పార్క్ ఉంది, స్విమ్మింగ్ పూల్, అలాగే టెంపుల్స్ కూడా ఉన్నాయండి. టెంపుల్స్ కట్టారు కానీ విగ్రహ ప్రతిష్ట ఏం చేయలేదు. సో ఇప్పుడిప్పుడే ఈ కాలనీ అనేది స్టార్ట్ చేశారనమాట. హౌసెస్ అవి కట్టడం స్టార్ట్ చేశారు. కాలనీ అయితే చాలా బాగుందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి కొంతసేపు ఇక్కడ పార్క్ అది ఉంది కదా, పిల్లలు కొంతసేపు ఇక్కడ పార్క్లో టైం స్పెండ్ చేశారు. ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదండి, ఈ మొక్కల్లో నుంచి దోమలు అవి వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని వెంటనే తీసుకొచ్చేసాను. కొంతసేపు ఆ ఉయ్యాలు అవి ఊగారు అంతే. ఇంక వెంటనే ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇప్పుడు మళ్ళీ వర్షం పడేలాగా ఉంది, ఫుల్ మబ్బు పట్టేసింది. ఇంకా అందుకని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళు తీసుకున్న కోడి పిల్లల గురించి కూడా ఎవరో అడిగారండి. మేము మార్చిలో వెళ్ళినప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు 10 10 రూపీస్ పెట్టి కోడి పిల్లలు తీసుకున్నారు కదండి. అవి 1-2 సార్లు నేను వీడియోలో చూపించాను కానీ తర్వాత చూపించలేదు కదండి. ఇంక నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు ఆ ఊరు ఈ ఊరు తిరగడమే సరిపోయింది, కోడి పిల్లల్ని చూపించలేదు కదా. అవి అసలు ఉన్నాయా లేవా అని అడిగారు. ఉన్నాయండి. నిన్న నేను సత్యాని ఫోటో తీసి పెట్టమన్నాను, ఫోటో పెట్టింది. నేను అక్కడ ఉన్నప్పుడు చూపించడం కుదరలేదనమాట. ఇవి కొంచెం పెద్ద అయ్యాయండి. ఇప్పుడైతే ఆ కలర్ అంటే కొన్నప్పుడు కలర్ ఉన్నాయి కదా, పింకు బ్లూ, ఇప్పుడు ఆ కలర్ అంతా కూడా పోయాయి. సో వైట్ కలర్లోకి అయితే వచ్చేసాయి, కొంచెం పెద్దగా అయ్యాయి అనమాట. ఇంకా రోజు సాహితీ సాత్విక్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఫస్ట్ ఆ కోడి పిల్లల్ని అడుగుతూ ఉంటారండి, కోడి పిల్లలు ఏం చేస్తున్నాయని అడుగుతూ ఉంటారనమాట. కోడి పిల్లల గురించి కూడా అడిగారు కదండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో వాటిని కూడా అంటే పిల్లలు తీసుకున్న కోడి పిల్లలు ఎలా ఉన్నాయని గుర్తుపెట్టుకుని అడిగారు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను అర్జున్ వేడివేడిగా ఒక కాఫీ పెట్టుకుని బాల్కనీలో కూర్చుని తాగుతున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు చాట్ తెచ్చుకున్నారు కదండి, అది తింటున్నారు. ఇంకా మన రెగ్యులర్ సబ్స్క్రైబర్ ఒకరు ఉంటారండి, లక్ష్మి గారు. ఆవిడ పెట్టారనమాట ఈ కామెంటు. మీరు మీ ఆడపడుచు గారిని మీరు అని అంటే గౌరవించరా, ఆడపడుచు కదా మన సైడ్ రెస్పెక్ట్ ఇస్తారు కదా, మరి మీరు వదిన వదిన అంటున్నారు, నువ్వు అంటున్నారు ఏంటి అని అడిగారనమాట. నాకు ముందు నుంచి మా ఆడపడుచు తెలుసు కదండి, ముందు నుంచి కూడా నేను వదిన వదిన అని పిలవడం అలవాటు అనమాట. మీరు అని ఎప్పుడు పిలవలేదు. పెళ్ళయిన తర్వాత కూడా ఇంకా అలాగే అలవాటు అయిపోయిందండి, వదిన అనడమే అలవాటు అయిపోయింది. ఇంకా పెళ్ళయిన తర్వాత సడన్గా మీరు అనాలి అంటే కొంతమందికి అవ్వదు కదా.
అలా నాకు వదిన అని పిలవడమే అలవాటు అయిపోయింది. ఇంకా మా వదినలు ఇద్దరు నన్ను వదిన గారు అంటారండి. వాళ్ళైతే నాకు రెస్పెక్ట్ ఇస్తారు. మా చిన్న వదిన మా మేనమామ కూతురే కదండి, మీకు తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు, కలిసి పెరిగాము. అయినా సరే మా వదిన ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత నన్ను వదిన గారు అనడం స్టార్ట్ చేసిందండి. ఆ విధంగా మా సైడ్ ఏంటంటే ఆడపడుచుకి గౌరవం ఇస్తారు, కంపల్సరీ గౌరవం ఉంటుందండి. నేనేమనుకుంటాను అంటే ఈ వదిన గారు, ఏవండి వీటిల్లో కంటే కూడా వదిన, వదినమ్మలోనే ఎక్కువ ప్రేమ కనిపిస్తుంది. నేను మా అత్తయ్య గారిని కూడా అత్తమ్మ అని పిలుస్తానండి, అత్తయ్య గారు అని పిలవను. నాకు అలా పిలవడంలోనే ఎక్కువ ప్రేమ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే రెస్పెక్ట్ అవసరం లేదా ప్రేమ ఉంటే అని అంటారేమో, ఆ రెస్పెక్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందండి. అంటే మాటల్లో రెస్పెక్ట్ ఉండి మనసులో ప్రేమ లేకపోతే కష్టం కదండి. అదే ప్రేమను మనం బయటకు చూపించి రెస్పెక్ట్ని మనసులో పెట్టుకుంటే మంచిది కదా. అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ మా వదిన వాళ్ళన్నా, మా ఆడపడుచన్నా, అత్తయ్య గారన్నా వీళ్ళందరూ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో అందుకని వాళ్ళు ఎవరిని నేను ఏవండి, మీరు అని గౌరవంగా పిలవను, ప్రేమగా పిలుస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ చాలా రోజుల తర్వాత బాల్కనీలో కూర్చుని అర్జున్తో టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట. నేను అడుగుతున్నానండి, ఊరు వెళ్ళినప్పుడు మమ్మల్ని బాగా మిస్ అయ్యారని అడుగుతున్నాను. ఎక్కువగా ఏం మిస్ అవ్వలేదు అంటున్నారనమాట. ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదండి, అఖిల ఫంక్షన్ దగ్గర నుంచి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా. ఇంక మేము ఫంక్షన్లో ఎలా రెడీ అయ్యాము, ఎలా ఎంజాయ్ చేసాము, అందరినీ చూపిస్తూ ఉన్నాను కదా. సో ఇంక వాళ్ళందరినీ చూశాను. నేను ఫంక్షన్కి రాలేదు కానీ ఫంక్షన్ మొత్తం చూశాను కాబట్టి నేను కూడా ఫంక్షన్కి వచ్చినట్టే అనిపించింది అని అన్నారనమాట. మేము ఇక్కడ లేం కానీ ఇంకా వీడియోస్ చూడటం వల్ల ఆయన మమ్మల్ని చూస్తూ ఉన్నారు కదా ప్రతిరోజు, అండ్ పెద్దగా మిస్ అవ్వలేదనమాట. మేమైతే ఆయన్ని చాలా చాలా మిస్ అయ్యాము. ఇంక ఇక్కడ సీతారాం తాతయ్య గారు మీరందరూ చూసి చాలా రోజులైంది కదండి. నేను వచ్చిన తర్వాత అసలు ఎంత ప్రేమగా మాట్లాడారో అండి. నేను ఊర్లో ఉన్నప్పుడు కూడా రోజు అర్జున్ అడిగేవారంట, లక్ష్మి ఎప్పుడు వస్తుంది, లక్ష్మి ఎప్పుడు వస్తుంది, చాలా రోజులైంది అని. చాలా మంచిగా మాట్లాడతారండి సీతారాం తాతయ్య గారు. ఏంటంటే ఈ కాలనీలో నాకు ఒక కుటుంబ పెద్దలాగా, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తారు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కింద ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. వాళ్ళ టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ కూడా పైన కవర్ వేస్తున్నాను. నోట్ బుక్స్ అన్నిటికీ వేసేసాను కానీ లాస్ట్ టైం టెక్స్ట్ బుక్స్కి వేయలేదన్నమాట, కవర్ అయిపోయింది. ఇంక ఇప్పుడు బయటకు వెళ్ళాం కదండి, ఇంకా పైన కవర్ అన్నీ తీసుకొచ్చి టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ కూడా నీట్గా పైన కవర్ వేస్తున్నాను. ఇంక ఇప్పుడు డిన్నర్ ఏమీ ప్రిపేర్ చేయని అవసరం లేదు. చేపల ఫ్రై అవన్నీ ప్రిపేర్ చేశాను కదండి, చేపల పులుసు ఇంకా అవే ఉన్నాయన్నమాట. వేడివేడిగా రైస్ పెడితే సరిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ విధంగా గడిచిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి డైలీ రొటీన్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.